వేడుకలకు సంబంధించినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం.
సేమ్ గారు ఒకసారి.
ప్రపంచ మానవాళికి ఒక దిక్సూచిని, సమాజంలో మానవుడిగా జన్మించినందుకు తను ఉండాల్సినటువంటి తీరు తెన్నులపై బుద్ధుడు రచించినటువంటి అనేక విషయాలనే ఇప్పుడున్నటువంటి ఈ కాలానికి అనుగుణంగా ప్రజల చెంతకు చేరే విధంగా గత 25 సంవత్సరాలుగా మంగళగిరిలో పెద్దలు రేఖా కృష్ణార్జునరావు గారి సారథ్యంలో బుద్ధవిహార నేతృత్వంలో పెద్ద ఎత్తున బుద్ధుని జయంతి, బుద్ధ పూర్ణిమ వేడుకలు నిర్వహిస్తున్నటువంటి సంగతి అందరికీ తెలిసింది. అదేవిధంగా 2569వ జయంతి, బుద్ధుని జయంతి సందర్భంగా ఈ నెల 12వ తేదీ సోమవారం సాయంత్రం 5 గంటలకు మంగళగిరి గౌతమ బుద్ధ రోడ్లోని రాయల్ కన్వెన్షన్లో పెద్ద ఎత్తున బుద్ధుని జయంతి వేడుకల్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక జిల్లాల నుంచే కాకుండా మంగళగిరి నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా హాజరయ్యేందుకు సంసిద్ధులుగా ఉన్నారు. చాలా సంతోషం. ఇవాళ ప్రపంచ మానవాళి ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యల్ని నివారించడం కోసం మానవాళి మనస్సుల్ని మార్చేదానికి బుద్ధుని బోధనలు ఇవాళ చాలా అత్యవసరం. దాన్ని మరి ప్రజల ముందు ఉంచేందుకు ఈరోజు మానవతా వేదిక ముందుకు వచ్చింది. మానవతా వేదిక ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ బుద్ధ పూర్ణిమ వేడుకల్ని ప్రతి ఒక్కరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి అనేక మంది దాతలు సహకరించారు. ఇది మానవాళి ప్రయోజనం కోసం వీళ్ళందరూ కూడా మరి ముందుకు వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ముందు కాలంలో కూడా ఇటువంటి ఆదరణ, ఆప్యాయత ఈ బుద్ధ పూర్ణిమ కార్యక్రమాలకి అందరూ అందించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అనేక మంది ముఖ్యమైనటువంటి పెద్దలు విచ్చేస్తున్నారు.
వారందరికీ కూడా మరి స్వాగతం పలుకుతున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ముగిస్తున్నాం. వేడుకల్లో మరొక ప్రధానమైనటువంటి ఘట్టం ఉంది. మంగళగిరి ప్రాంతంలో అనేక మంది కళాకారులు, రచయితలు, కవులు, నటులు అనేక మంది కళల మీద మరి ఎంతో ఆసక్తికరమైనటువంటి ప్రజాదరణ పొందినటువంటి మహానుభావుల్ని ఒక పుస్తకంలో చేర్చి కళల సిరి మంగళగిరి అనే పేరుతో ప్రముఖ సాహితీ విమర్శకులు గౌరవనీయులు రజా హుస్సేన్ గారు రచించినటువంటి కళల సిరి మంగళగిరి పుస్తక ఆవిష్కరణ కూడా ఆ రోజు జరుగుతుంది. ఖచ్చితంగా మరి ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజలందరూ కూడా విచ్చేసి జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
వచ్చే 12వ తేదీ సాయంకాలం 5 గంటలకు
ఈ నెల.
మానవతా వేదిక వారి ఆధ్వర్యంలో నన్నపునేని నాగేశ్వరరావు గారి ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్నటువంటి బుద్ధ పూర్ణిమ వేడుకలు. 25 సంవత్సరాల క్రితం స్థాపించిన ఈ బౌద్ధ సంఘం కృష్ణార్జున గారి ఆధ్వర్యంలో స్థాపించబడింది. ఆనాడు ఉన్నాం మేము. ఆనాటి నుంచి ఈనాటి వరకు దీన్ని కొనసాగిస్తూ అంచెలంచెలుగా దీన్ని ఎంతో ఎత్తుకు తీసుకువెళుతూ ఎన్నో కార్యక్రమాలు సమాజానికి పనికొచ్చేటువంటివి, యువతకి పనికొచ్చేటువంటి కార్యక్రమాలు మరి ఎన్ని చేశామో చెప్పడానికి వీల్లేదు. అవి చేస్తూనే ఉన్నాం, చేస్తున్నాము. ఈరోజు కూడా ఈ బుద్ధ పూర్ణిమ 25వ రజతోత్సవ వేడుకను కూడా చాలా గొప్పగా జరపడానికి కావాల్సిన ప్లాన్ అంతా జరిగింది. కాబట్టి ప్రజల తోడ్పాటు బాగా అవసరం. ఏదైనా తెలుసుకోవాలంటే బౌద్ధంలోనే ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు కొంచెం ఒక్కసారి ఒక చూపు ఈ బౌద్ధ వైపు కూడా చూడాల్సిన అవసరం ఉంది సమాజంలో. ముఖ్యంగా నేను అతిశయోక్తి కాదు చెప్పటం, ఆయన పుట్టింది ఇక్కడ భారత్లో, ప్రపంచవ్యాప్తి చెందాడు ఆయన. ఏ దేశంలో బౌద్ధం లేదు ఈ భూప్రపంచంలో. అంతటి గొప్ప ఘనుడు. ఎందుకంటే అతను శోధించి సాధించినటువంటి గొప్పతనం సూక్తులు, వాటి ఆధారంగా ఇవాళ కొన్ని దేశాలు రాజ్యాంగాన్ని నిర్మించుకొని పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాయి. అంతటి మహత్తరమైనటువంటి ఈ బౌద్ధాన్ని ఆ కొద్దిపాటి సంఘంగా మనం ప్రారంభించి ఇవాళ మన సంఘం కూడా భారతదేశంలో ఎంతో గుర్తింపు తెచ్చుకోగలిగి ఉన్నది. దానికి కారణం కృష్ణార్జున గారు అయినప్పటికీ అందరి సహకారం, అందరూ తోడ్పాటు ఉంది. అలాగే ఈ సంఘం రేపు కార్యక్రమాలు రేపు 12వ తారీఖు సాయంకాలం 5వ తారీఖు జరిగేటువంటి ఈ ప్రోగ్రాం కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెద్దపీట వేశాం. చక్కని ఆర్కెస్ట్రాతో పాటలు, మంచి మంచి కార్యక్రమాలు, పుస్తక ఆవిష్కరణలు, బౌద్ధానికి సంబంధించిన పెద్దలు మహానుభావులు ఎంతోమంది వస్తున్నారు, ఎన్నో విషయాలు చెబుతారు. తెలుసుకోవాల్సిన అవసరం అందరికీ ఉందని మీకు మనవి చేస్తూ అందరూ రావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఆ విధంగా కూడా బౌద్ధం మన దేశం అంతా కూడా విస్తరించి ఉంది. అదేవిధంగా మన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామ్య, స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్ర్యం, సౌభ్రాతృత్వాలకు గొప్ప నిధిగా చెప్పబడేటువంటి మన భారత రాజ్యాంగం కూడా రాసినటువంటి అంబేద్కర్ మహాశయుడు చెప్పిన విషయం ఏమిటంటే, నేను మన రాజ్యాంగాన్ని ఎక్కడెక్కడో వేరు వేరు దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాలను చూసి వాటిని కాపీ చేసి రాశానని కొంతమంది భావిస్తున్నారు. అది తప్పు. నేను మన భారతదేశంలో ఉన్నటువంటి బౌద్ధం ఏదైతే ఉందో బౌద్ధం యొక్క ఔన్నత్యాన్ని, ఆ ధర్మ గుణాల్ని, ఆ ధర్మంలో ఉన్నటువంటి విశేషాలని పునాదిగా చేసుకొని ఆ పునాదుల మీద భారత రాజ్యాంగం రాశాను అని చాలా స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది. ఈ విధంగా బౌద్ధానికి మన భారతదేశంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిహ్నమైనటువంటి పూర్ణ కుంభం అమరావతి స్తూపంలో ఉన్నటువంటి శిఖరం మీద ఉన్నటువంటి పూర్ణ కుంభమే మన ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర అధికార చిహ్నంగా ఈనాటికి కూడా కొనసాగుతుంది. అదేవిధంగా నూతనంగా ఏర్పాటు కాబడుతున్నటువంటి అమరావతి రాజధానికి ఐకాన్గా ఉన్నటువంటిది కూడా గౌతమ బుద్ధుని యొక్క విగ్రహము అనేటువంటిది మనం అర్థం చేసుకున్నప్పుడు ఈ బుద్ధుని యొక్క ప్రాధాన్యత మన రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచంలో కానీ ఎంత లోతుగా విస్తారంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అంత గొప్పగా తీసుకోవటానికి ఆయనలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. నేను ఒకే ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. ఆయన మానవాళి యొక్క దుఃఖాన్ని తొలగించడం కోసం అవిరళంగా కృషి చేశాడు. దుఃఖం అంటే పొరపాటుగా ఏడుపు అని చాలామంది అర్థం చేసుకుంటారు. దుఃఖం అంటే ఏడుపు అని కాదు, దుఃఖంలో ఏడుపు కూడా చిన్న పార్టు భాగం. దుఃఖం అంటే ఆయన చెప్పింది ఏంటంటే మనసు యొక్క వ్యాకులత.
మనసు ఎప్పుడైతే వ్యాకులతగా ఉంటుందో ఆ వ్యాకులత ఉన్నంతసేపు మనిషికి శాంతి, సంతోషం, ఆనందం, సంతృప్తి ఉండదు. అందుచేత ఆ వ్యాకులతను మనం తెలుసుకొని దాన్ని సూక్ష్మ స్థాయిలో అర్థం చేసుకుని సూక్ష్మ స్థాయిలో కూడా ఆ వ్యాకులత లేకుండా నిరోధించగలిగినప్పుడు మనకు దుఃఖం తొలగిపోతుంది, పూర్ణ ఆనందం లభిస్తుంది అని చెప్పాడు. చెప్పటమే కాదు, దాన్ని ఆయన పొందాడు. పొందటమే కాదు, ఆయన ఎంతోమందికి, ఎన్నో వందల వేల లక్షలాది మందికి ఆ విద్యను, ఆ విపశ్యనా ధ్యానం అనేటువంటి తాను తెలుసుకున్నటువంటి ఆ విద్యను అందించి, బోధించి అందరినీ కూడా దుఃఖ విముక్తులను చేసి పరిపూర్ణ ఆనంద మార్గంలో నడిపించడం జరిగింది. ఆ మార్గాన్ని మనం కూడా తెలుసుకుందాం. తెలుసుకోవటం కోసం మే 12 సోమవారం రోజు మంగళగిరి రాయల్ కన్వెన్షన్ హాల్లో జరిగేటువంటి బుద్ధ పూర్ణిమ రజతోత్సవ వేడుకలకు అందరూ రావాల్సిందిగా మరీ మరీ ఆహ్వానిస్తున్నాం.